నమస్కారం స్వామి, మా పేరు వల్లాల ధనరాజు, కొత్తూరు గ్రామం, రాజుపాలెం మండలం. ఈ లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి సూపర్ ఆర్మీ లావు రకం వచ్చేసి ఆర్మీ టైపు సూపర్ ఆర్మీ వేశాను. అదే తేజ రకం వచ్చేసి అస్త్రా వేశాను. దానికాడికి ఇంప్లీడు ఆరుద్ర ఈ రకం బాగానే ఉంది.
ఆరుద్ర.
ఎకరానికి ఒక ముప్పై ఐదు క్వింటాల దాకా కాస్తుంది. ఈ తలకాపు కూడా బాగా సెట్ అయింది. సైజు కానీ మొత్తం కొమ్మలు ఎక్కువ ఎక్కువగా వచ్చినాయి, బాగానే కాసింది. చెట్టు మీరే చూడండి కనబడుతుంది.
ఎట్లా?
మన ఆరుద్ర అనే మిరప రకం మీకు ఎలా అనిపించిందండి?
తలకాపు బాగానే కాసింది, కింద నుంచి కాసుకుంటా వచ్చింది బాగానే పైకి పై దాకా.
కాయ సైజు ఎలా ఉంది?
సైజు బాగానే ఉంది.
ఈ విత్తనానికి ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే తెగుళ్ళని సమర్థవంతంగా తట్టుకొని నిలబడగలదండి ఒక స్థాయి వరకు. రెండోది వచ్చేసరికి మొదల కాడ ఏ సైజు అయితే కాయ వస్తుందో తలకాపుకు వచ్చేసరికి కూడా అదే సైజు నిలబడుతుంది. మంచి తిక్కు ఎరుపు ఉంటుందండి ఇది. ఈ ఎరుపు ఉండి మనకి కొయ్యటానికి కానీ తేజాలు అనగానే లేబర్ ఖర్చు అనుకుంటాం, కానీ ఈ రకాలు ఏంటంటే ఇదే సైజు మెయింటైన్ అవటం వల్ల మనకి కాపు చిక్కదనం ఉండటం వల్ల కోతకూలు కూడా మనం కొంచెం తక్కువగా ఉంటుంది. అలాగే మన స్వామి చెప్పినట్టుగా లిటిల్ హైబ్రిడ్ సీడ్స్లో తేజ రకాలతో పాటు సూపర్ ఆర్మీ అనే ఒక రకం, అస్త్రా అనే రకం, యశ్విని అనే రకాలు అన్నీ ఉన్నాయండి. మనకి సత్తెనపల్లిలో ఉన్నటువంటి రామకృష్ణ గారండి మన distributor, Surya talkies road, Venkatasai seeds అండి. రామకృష్ణ గారి షాప్ షాపులో మన ఆరుద్ర అనే మిరప రకం దొరుకుతుందండి. ఇది అత్యాధునికమైనటువంటి మిరప రకం అండి. మీరందరూ కూడా ఈ రకాన్ని వాడి మంచి దిగుబడులు తీయాల్సిందిగా కోరుకుంటున్నామండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తీసి ఎప్పుడు కూడా మా కంపెనీని మీరు ఇంతగా ఆదరిస్తున్నటువంటి స్వామి, మీ పేరేమన్నారు?
ధనరాజ్.
ధనరాజు.
ధనరాజు గారు. మనం ఈ రెండు రకాలు వాడి ఉన్నారు. మన కంపెనీ మీద ఉన్న నమ్మకంతో చాలా సంతృప్తిగా ఉన్నారు. మీరందరూ కూడా అలానే వాడి అన్ని రకాలు మన కంపెనీలో ఉన్నాయండి. మనకు ఏకైక డిస్ట్రిబ్యూటర్ సత్తెనపల్లిలో వెంకటసాయి సీడ్స్, ఆ షాపులో మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి.